గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో గ్రూప్ 1 రిజల్ట్స్ సంబంధించినటువంటి వివాదము ఇప్పటికి కూడా మనకు వస్తూనే ఉన్నది. సో ఓయూలో చాలామంది అభ్యర్థులు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే వాల్యుయేషన్ జరిగిందో ఆ వాల్యుయేషన్ సక్రమంగా జరగలేదు. సో దీనికి సంబంధించినటువంటి అవకతవకలు జరిగినాయి అనేసి ఇప్పటికి కూడా దీనికి సంబంధించినటువంటి ర్యాలీలు, ధర్నాలు చేస్తూనే ఉన్నారు. అసలు తెలంగాణా దిశ గతిని నిర్ధారించేది ఒక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 వారే. ఇక్కడ వీళ్ళ నుంచే పరిపాలన అనేది సో కింది స్థాయి పేదలకు చెందుతుంది కాబట్టి వీళ్ళను టాలెంటెడ్ పర్సన్స్ను ఏదైతే ప్రతిభావంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూర్చోబెడితేనే అక్కడ పరిపాలన అనేది, అడ్మినిస్ట్రేటివ్ అనేది సక్రమంగా ఉంటుంది. సో ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది. అలాంటి స్థాయిల్లో కూడా ఇలాంటి ఒకవేళ జరిగితే, అవకతవకలు కనుక జరిగితే మరి ప్రజాస్వామ్యం ఏమైపోవాలో ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఒక గ్రూప్ 1 స్థాయి ఉన్నటువంటి వ్యక్తి ఆ జిల్లా మొత్తం కూడా అతని కంట్రోల్లో ఉంటుంది. అతను చెప్పిందే పాటించాల్సి ఉంటుంది. అలాంటి వ్యక్తిని ఎంత ప్రతిభావంతుడు అయితేనే ఆ సమర్థవంతంగా అతని యొక్క బాధ్యతలను నిర్వహిస్తాడో ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉన్నది. ఈరోజు గ్రూప్ 2లో కూడా ఒక మండల స్థాయి అధికారి కూడా దీనికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ మొత్తం ఆయన దగ్గరే ఉంటుంది. ఈవెన్ గ్రూప్ 3 క్యాండిడేట్స్ కూడా అట్లాగే ఉంటుంది. కాబట్టి సో వీళ్ళను ఎంచుకునే ప్రక్రియ మాత్రము సో కరెక్ట్ ఉండాలి. ఎప్పుడైనా కూడా టీజీపీఎస్సి పారదర్శకంగా ఉంటుంది. సో ఈ యొక్క రూమర్స్ను ఎంతవరకు నమ్మాలో నమ్మొద్దో, మరి నిజంగా అవకతవకలు జరిగినాయా, మరి తెలుగు మీడియం అభ్యర్థులకు తక్కువ మార్క్స్ వేసి ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకి ఎక్కువ మార్క్స్ వేశారు, అసలు దీన్ని ఎట్లా మనం నిర్ధారించేది, మరి ఎంతవరకు న్యాయం ఉన్నది దీంట్లో? మరి కొంతమంది అభ్యర్థులు ఇప్పటికి కూడా డజన్ల కొద్దీ కేసేస్తున్నారు. మరి ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి న్యాయం అన్యాయం తేల్చేది ఎవరు? సో ఇదంతా మొత్తం కూడా ఒక ఏంటిదంటే ఇట్లా వ్యాప్తి చెందుతుంది, రోజు రోజుకు ఒక వ్యాధిలాగా వ్యాప్తి చెందుతుంది అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ఈ వివాదాల గురించి టీజీపీఎస్సీ చైర్మన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిఫికేషన్ చేస్తే వచ్చే నోటిఫికేషన్లో కూడా మంచిగా ప్రిపేర్ అయ్యి సో ప్రతిభావంతులు గల వ్యక్తులే అక్కడ ఉంటారు. సో ఇప్పటి నుంచే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఎవరు కూడా ఈ యొక్క ప్రభుత్వ సెక్టర్కి రావడానికే కొంచెం భయపడతారు. అలాంటి రాకుండా చూసుకోవాలనేసి ముందుగానే దీనికి సంబంధించినటువంటి ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసి దీని గురించి ఆలోచించాలి. సో రేపు మన తెలంగాణ దిశ గతిని నిర్ధారించేది ఈ యొక్క గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఆఫీసర్లే. సో వీళ్ళతోనే మన యొక్క పరిపాలన సాగుతుంది. వీళ్ళతోనే మనకు అన్ని రకాలమైన సౌకర్యాలు ఉంటాయి. సో వీళ్ళే రేపు జిల్లా స్థాయిలోనే పనిచేసేది, మండల స్థాయిలో పనిచేసేది, అన్ని స్థాయిల్లో ఇక్కడ గ్రామ స్థాయిలో కూడా పనిచేసేది వీళ్ళే కాబట్టి సో వీళ్ళను నియమించుకునేటప్పుడు మనకు ఒక కరెక్ట్ ఒక ప్రాసెస్ కనుక నడిపించుకున్నట్లయితే మంచి ఫలితాలను సాధించవచ్చు. సో మనము ఎటువంటి చిన్న మిస్టేక్ చేసినా కూడా రేపు చాలా పెద్ద మిస్టేక్ అవుతుంది. సో ముందుగానే తెలుసుకొని ముందుగానే దీన్ని జరిగిన అన్యాయం జరుగుతుందా లేదా అనేది మరి ముందుగానే తెలుసుకొని చేయాలి. ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసి దీనికి సంబంధించినటువంటి ఈ ఎలిగేషన్స్ రాకుండా, ఇలాంటి ఏ వివాదాలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత టీజీపీఎస్సీ ఉంటుంది. కాబట్టి సో ఒకసారి ముందుకు వచ్చి మరి కొత్త అభ్యర్థులు ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి మరి దీని వాస్తవాలు అవాస్తవాలు ఏంటో చెప్పాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇప్పటికే సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి సో కంగ్రాచులేషన్స్ అండి. సో మీ యొక్క తెలంగాణ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లో ఉన్నది. మీరు సక్రమంగా పరిపాలన నిర్వహిస్తారనేసి కోరుకుంటున్నాను. Thank you friends, thank you one and all.